ర్యాగింగ్ రహిత క్యాంపస్గా మార్చడానికి విద్యార్థులు కృషి చేయాలి సిపి ఎం శ్రీనివాసులు ఐపీఎస్ గోదావరిలోని మెడికల్ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ మరియు యాంటీ డ్రగ్ అవేర్నెస్ డిఐజీ ర్యాగింగ్ పై అవగాహన నిర్వహించారు అవగాహన సదస్సుకు హాజరై సుమారు నాలుగు వందల మంది విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేపించారు విద్యార్థులు ఉద్దేశించి సిపి మాట్లాడుతూ బాధ్యతలు తీసుకున్న రోజునే మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ ఘటన తనని కలిసి వెంటనే మెడికల్ కళాశాల విద్యార్థులకి కౌన్సిలింగ్ సలహాలు ఇవ్వడం కాకుండా భవిష్యత్తులో ర్యాగింగ్ లాంటి చర్యలకి పాల్పడకూడదని హెచ్చరించాలనే ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు విద్యార్థుల భవిష్యత్తును నిర్మించడంలో కళాశాల క్యాంపస్ కీలక పాత్ర పోషిస్తోందని అలాంటి విద్యార్థి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కళాశాలలో విద్యార్థుల మధ్య సహృద్భావ వాతావరణం ఉండేలా చూసుకోవాలని సిపి సూచించారు రామగుండం పోలీసులు అన్ని విద్యా సంస్థల ఆధ్వర్యంలో ర్యాగింగ్ వ్యతిరేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు ర్యాగింగ్ కార్యకలాపాలకి పాల్పడడం విద్యార్థుల భవిష్యత్తును పాడుచేసే అవకాశం ఉందన్నారు విద్యార్థులు తమ జూనియర్లని సోదరులుగా గైడ్ లాగా పెద్ద మనిషిలాగా ఉంటూ వారికి అండగా ఉండాలని విద్యార్థులకి సూచించారు ర్యాగింగ్ నిరోధక చట్టం ప్రకారం ర్యాగింగ్ శిక్షార్హమైన నేరమని సిపి పేర్కొన్నారు విద్యార్థులు ర్యాగింగ్ వంటి హీనమైన చర్యలకి దూరంగా ఉండాలని తమ భవిష్యత్తు నిర్మాణం కోసం కళాశాలని సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు కళాశాలలో ప్రత్యేక పోలీస్ టీమ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు అన్ని కళాశాలల్లో షీటింగ్ బృందాలు మఫ్టీలో తిరుగుతూ బాడీ కెమెరాలతో రికార్డు చేస్తూ నిరంతర నిఘా ఉంటుందన్నారు ఇలాంటి ఆకతాయి పనులు గానీ ర్యాగింగ్ వంటివి చేసినట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నారు డేగకలతో నిరంతరాన్నిగా ఉంటుందన్నారు అనంతరం సిపి పోలీసు అధికారులు మెడికల్ కళాశాల సిబ్బంది మరియు విద్యార్థులతో కలిసి ర్యాగింగ్ అనేది నేరం అనే వార్నింగ్ పోస్టర్ ని ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎం ఐపీఎస్ డిసిపి పెద్దపల్లి డాక్టర్ డాక్టర్ హిమబిందు సింగ్ సిమ్స్ రామగుండం ఎం జ్యోతి పబ్లిక్ ప్రాసిక్యూటర్ సెషన్స్ కోర్టు పెద్దపల్లి పెద్దపల్లి జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ నుండి చీఫ్ లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ నుచ్చు శ్రీనివాస్ కమలాకర్ సిడిపిఓ పెద్దపల్లి గోదావరి ఇన్స్పెక్టర్ ప్రసాదరావు మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ షీ ఎస్ఐలు రాజేంద్ర ప్రసాద్ హైమా గోదావరి కని వన్ టౌన్ ఎస్ఐలు శరణ్య సుగుణాకర్ స్వామి షీ టీమ్ సభ్యులు మెడికల్ కళాశాల ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు ఈ ఇష్యూ డైరెక్ట్ గా ఎంఎల్సీ గారు ఒకరు లేవన్ట్టారు కౌన్సిల్ లో కౌన్సిల్ లో రామగుండంలో ఇలా జరిగింది అని అంటే డైరెక్ట్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లో తెలియదు గ్రావిటీ చూడండి ఒక్క చిన్న చేసిన దానికి స్టేట్ లో అక్కడికి వెళ్ళి దాని క్వశ్చన్ రేస్ చేస్తున్నారు సిమ్లాల గుర్స్ ఉంటారు అధ్యక్ష ఇలా జరిగింది అని ఓకే అండ్ అంత ఫేమస్ అయిపోయాడు ఫేమస్ కావాలి అంతా చాలా కష్టపడి ఇప్పుడు ఇందాక ఆమె డాక్టర్ నిజానికి నేను చెబుతాను ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు నేను టూ టైమ్స్ ప్రిపేర్ అయినా డిగ్రీ కూడా వదిలేశాను ఎంబీబీఎస్ ఎంట్రస్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్ లేకుండా కూర్చొని చదివి చదివినా నాకు నాలేజ్ ఇందాక డాక్టర్గా వేసుకొని కూర్చున్నాను నా కళ్ళు అక్కడే పోతున్నాయి ఈవెంతో నా అదృష్టానికి గన్ వచ్చినా నా దగ్గర స్ట్ర మీద ఉంది ఓకే అది మీరు సాధించారు అది మీరు సాధించారు మీరు సీట్ కొట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత బాగా ఎంత హ్యాపీ అయింటారు ఓకే సో అది ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఆనందం కోసం చిన్న ఏదో ఆక్త చెందాం మనం లేకపోతే ఇంకా నాకేంటి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయినా నాకు ఎప్పుడో చేస్తే ఏం కాదో అని అనుకోవద్దు అనుకొని నా ఆల్రెడీ నిన్న చెప్పాను నేను సీనియర్ ఎట్లా ఉండాలి అంటే ఒక అన్నలా ఉండాలి ఒక పెద్ద మనిషి వాళ్ళే మీకు ఏమి వచ్చింది నేను చూసుకుంటారా ఏం టెన్షన్ పడకు అది లైక్ ఏ షూటింగ్ లాగే షుడ్ లైక్ ఏ బిగ్ రాద ఓకే అండ్ మీరు ఒక ట్వెల్త్ స్టేట్ సినిమా వచ్చింది ఓకే ఐపీఎస్ అయితే అబ్బాయి ఈవెన్ టాయిలెట్ కూడా కలిగిన తర్వాత ఐపీఎస్ అయినా స్టోరీ దాంట్లో ఒక అతను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి చాలా సార్లు ఇంటర్వ్యూ రాక నాలుగు సార్లు ఫెయిల్ అయ్యి అటెంప్ట్స్ అయిపోయి కోచింగ్ సెంటర్ పెట్టేట అతను ఎలా ఉంటాడు అతను హ్యాకింగ్ చేయొచ్చుగా అరేరా మీరేం అవుతారా మీకేంటి మీరు బ్యాక్గ్రౌండ్ ఇస్తేరాట్ బ్యాక్గ్రౌండ్ నివ ఏ స్టేజ్ లో ఉన్నామని ఎక్కడికి వచ్చామని ఏ రూమిలో చేశా అన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మా తినే వళ్ళా ఫాంలో ఒక డాక్టర్ ఉన్నాడు అతను మా ఇల్లు గట్ర మీద ఒక చిన్న స్లాబ్ మీద బోరింగ్ ఊర్సే నౌ హి ఇస్ ఎ హెవీయర్ సాఫ్ట్నర్ ఇన్ హోమ్ వర్క్ గట్ర మీద చిన్న స్లాబ్ ఉందన్న కదా దానిలో పొరి ఊర్సే అక్కడ నుండి చదువుకొని హెవీయర్ జాబర్ అయ్యాడు దట్ ఇస్ ఎ హెవీయర్ దర్పణష ద ఫెక్ట్ యా ఇమేజ్ యు హావ్ అండ్ అనదర్ ఎగ్జాంపుల్ అంటే ఆఫ్టర్ ది ఇంటర్మీడియట్ నా క్లాస్ 10 ప్రిపరే అయిన దగ్గర దాని బాధ నా క వాస లో కూడా నడ బయలాలో ఎలా జరుగునో ఎలా జరుగునో తెలియదు అది కి సస్టైటెడ్ కు ఎమియస్ వచ్చే ఎమియస్ వచ్చేనప్పుడు నాకు డిగ్రీ ఫస్ట్ క్లియర్ లో అందరం జనేనా ఇంకా అప్పుడు రిజల్ట్స్ వచ్చే అదిని స్టేజ్ పెంచి అప్పుడు అదసమనడవో అన్నదోసే నక్షా ఇంత ఎంత వాల్యూ ఇస్తారా అని సో అప్పుడు అందరికి ఇన్స్పైర్ అయితే సో అప్పుడు మేము ఇన్స్పైర్ అయ్యడం జరిగింది అసలు మాకు రానే లేదు అఫ్ కోర్స్ దాని వేరే పేపర్ అయినా ఇప్పుడు ఇలా ఉన్నాం అదే ఫైర్ ఆ ఫైర్ తోనే ఇంతవరకు వచ్చాను మీరు కూడా ఫైర్ తోనే ఇంతవరకు కొట్టిన చాలా మంది రాస్తారంటే మన రాలేదు మళ్ళీ ఇవాళ బ్రిలియన్ స్టూడెంట్స్ ఇవాళ క్రీమ్ ఆఫ్ దోజ్ హ్యావ్ అపియర్డ్ అక్కడ వచ్చి ఎంత ఫిల్టర్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో అంత రాగింగ్ కానీ దానికి ఒక పేరు ఇదంతా ఎందుకు ఐ రిక్వెస్ట్ యూ ఐ నాట్ వాట్ ఎనీ సచ్ ఆఫ్ ఎనీ కైమ్ దాంట్లో భాగంగానే యాక్ట్ అవుతాను వట్ ఈస్ రాగింగ్ మీన్స్ ఇన్ కామన్ పర్ల మీన్ Practical jokes on somebody are teaching someone a lesson and all is Okay? The Honorable Supreme Court of India perhaps has given more comprehensive meaning of writing as under. Writing is any disorderly conduct. Writing is disorder. You know the medical students, you know what is disorder. Disorderly conduct, whether by words spoken, okay, ఆర్ రిటర్న్ ఆర్ మై ఎనీ యాక్ట్ విచ్ హాస్ ద ఎఫెక్ట్ ఆఫ్ ఈజింగ్ ఈ డీసీబీ కొత్తగా వచ్చినా ప్రతి సీబీ కొత్తగా వచ్చినా రౌడీలో అంతా పిలుస్తారు ఇవ్వాడు రాస్తారు ఈరోజు రౌడీలో అంతా పిలిచారంటే పోలీసులు తమజనర శైలిలో రౌడీలను చేశారు అని తమలనే శైలి అంటే మీకు తెలుసుకుంటారు ఓకే అది రౌడీ రౌడీ యాక్ట్ ఇన్ డిస్ప్లింట్ యాక్టివిటీస్ Which cause are likely to cause annoyance, hardship, or psychological harm? ये बना आई वी इलान के एक्शन तो और साइकोलॉजिकल का फील है लोगों को चली। बाय बात तो उन्होंने दरिज़ और भी राइट हार्म आर टू राइज़ फ़ियर और अप्रहंसन देराफ़ इन अ फ्रेशर आर जूनियर स्टूडेंट एंड विच हैज़ द एफेक्ट ऑफ़ काउजिंग और जेनरेटिंग ए सेंस ऑफ़ शे� షేమ్ కలిగించడం కూడా ఆ ఎంబరాస్మెంట్ ఫస్ట్ అడ్వర్స్ ఎఫెక్ట్ ద సైకి ఆఫ్ ద ఫినిషర్ ఆ జూనియర్ స్టూడెంట్ ఒక జూనియర్ స్టూడెంట్ కానీ ఒక ఫ్రెషర్ కి కానీ ఇలాంటివన్నీ దీంట్లో ఉన్న అన్ని ఏది జరిగినా అది ర్యాంక్ నుంచి వస్తుంది ఒక షేమ్ ఫీల్ అయ్యేటట్టు చేస్తాడు ఇప్పుడు వచ్చి ఇట్లా అరే ఆయన ఇది చేసుకో షేవింగ్ చేసుకోలేదు షేవింగ్ చేసుకో ఇప్పుడు గుండు పట్టిస్తా అట్లా ఎనీ కైండ్ ఆఫ్ ప్లీజ్ పెట్టుకుంటే అనుకోవచ్చు నీకు పాస్పోర్ట్ రాలేదు యుఎస్ డ్రైవింగ్ లైసెన్స్ చెక్ ఉంటుంది నీకు ఇక్కడ ఆధార్ కార్డు కూడా చెక్ అయింది If do almost zero, even if you have a degree, it's useless. Your degree will be useless, and that's why I'm mandatorily saying, strictly saying, it should not be removed and shift delete from your mind. At least not remember shift, delete from your mind. Away, single word, single sentence. Next time see if anybody is hindered, the even the parents are not agreeing, we will do our duty. That's it. And thank you very much for uh, patient listening. And I hope all the students who are very brilliant minds, fresh minds, and I request the other students or seniors to be very, very Cooperating with the uh, Pradesh, they will be coming with uh, lots of fear, lots of uh, anxiety to the college, And receive them with a great compassion, great uh, the hood, and be like a big brother. Will you do all this all of you? There is no sound. No sound. Yes. Okay.